ఒక విషయం చెబుతానమ్మా మనందరం చనిపోయాక ఏం చేస్తాం తెలుసా దేవుణ్ణి ఆరాధించడానికే పోతున్నాం నువ్వు ఒక ఆరాధన మనిషి అంతే హోమోలిటర్జికస్ అంటారు లాటిన్ భాషలో నిన్ను దేవుడు ఒక ఆరాధన వ్యక్తిగా ఈ భూమి మీద సృష్టించాడు ఈ భూమి మీద నీ ఏంటో తెలుసా నీ జీవితం ద్వారా నీ దేవాలయం ద్వారా దేవుణ్ణి ఆరాధించడం ఒకవేళ దేవుడు నేను పిలిచాడు నువ్వు చనిపోయావు చనిపోయిన తర్వాత వెళ్ళి ఏం చేస్తావు తెలుసా దేవుణ్ణి ఆరాధిస్తూ ఎలా ఆరోధిస్తావు తెలుసా ఆయన సన్నిధిని నువ్వు చూడగానే ఆయన అపరంజ నేత్రాలను నువ్వు చూడగానే నీకు తెలియకుండా నీ రెండు చేతులు దగ్గరికి వచ్చేస్తాయి నీ రెండు చేతులు పైకి వెళ్ళిపోతాయి నీ పెదాలు విప్పబడతాయి ఆ పెదాల నుంచి నువ్వు ఏం చేస్తావు తెలుసా దేవుని శుదిస్తూనే ఉంటావు దేవుణ్ణి అనుభవిస్తూనే ఉంటావు అది నీకు తెలియదు ఎందుకంటే దేవుని సన్నిధి నీ ముందు ఉంది కాబట్టి అటువంటి గొప్ప అనుభూతిలోకి కృపా సమాజంలో మీ అందరినీ కూడా నడిపించాలని మీరు ఆధారపడవద్దు నిరాశ చెందవద్దు దేవాలయం కాలిపోయింది నాలుగు గోడలే నాలుగు రేఖలే కూలిపోయింది దేవుడు వాక్యం చదువుతుంది నువ్వు నా దేవాలయము కృపా సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా నా దేవాలయాలే నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను మీరు నాకు ఇంపైన సువాసన మీరు సజీవ యాగము శృతి యాగము నేను మీ జీవితంలో కొత్త పాట రాయడానికి బహుశా ఇది జరిగి ఉండొచ్చు